దైవజనులు shalem raju గారి మాటల్లో ఎలాంటి తప్పు లేకపోయినా తప్పుగా చూపించి మత విద్వేషాలు రెచ్చగొట్టే మీరు మొదటగా ఈ వీడియోను చూడండి.
ఇక్కడ పూచిన పూలన్నీ పరమాత్మకే, వెంకటేశ్వర స్వామికే అన్నీ అర్పించాలి. పూలే కాదు పండ్లు కూడా వాటితోటే వెళ్ళాలి, అవి స్వామికే ఇవ్వాలి. ఇక్కడున్నవన్నీ స్వామికే. ఇప్పుడు స్వామి కూడా మీ కర్మ అంటున్నాడు తప్ప, ఒకప్పుడు మా చిన్నప్పుడు మేము చూసాం, తెలియక ఎవరైనా పూలు పెట్టుకొని గుడిలోకి అడుగు పెడితే కోతి వచ్చి తీసుకొని పోయేది పూలను, లాగి అవతల పారేసేది. కోతులు వందల కోతులు ఉండేవి. ఇప్పుడు అంతకంటే వీళ్ళే కోతులు అయ్యారు కదా, ఇప్పుడు అంతకంటే వీళ్ళే కోతులు అయ్యారు కదా, ఇప్పుడు అంతకంటే వీళ్ళే కోతులు అయ్యారు కదా అనకూడదు. కానీ ఇంతమంది కదా, ఇక అవేం చేస్తే బాబు వెళ్ళిపోయాయి. అంటే స్వామి మీ కర్మరా అనుభవించను అన్నాడు. పరమాత్మ సన్నిధిలో ఏ భోగ వస్తువు అయినా పరమాత్మ కోసమే. ముందర ఆయన ఉంటే నువ్వు పెట్టుకోవడం ఏంటి? పూలు ఆయనకు పెట్టు, పండ్లు ఆయనకు పెట్టు, ప్రసాదాలు ఆయనకివ్వు. ఇది పరమోద్దేశం.
మనం గనక గమనించినట్లయితే తిరుమల తిరుపతి దేవస్థానానికి చెందినటువంటి మరి పూజారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏం చెబుతారు అంటే,
మహిళలు కూడా విశేష పర్వదినాల్లో ఏ విధంగా అయితే వారి సాంప్రదాయ దుస్తులు ధరిస్తారు, చీర కట్టు బొట్టు విషయాలలో వారి కుటుంబంలో ఉండే పండగలు పర్వదినాల్లో ఏ విధంగా అయితే ఉంటారు ఆ విధంగానే శుచి శుభ్రంగా తలారా స్నానం చేసి స్వామివారిని దర్శించుకోవడానికి సాంప్రదాయ దుస్తులతో ఆలయానికి వేంచేయాలి. సాధారణంగా ఇటీవల కాలంలో జుట్టు విరబోసుకోవడం అనేది ఎక్కువగా ఉంటుంది. జుట్టు విరబోసుకోకుండా చక్కగా జడ వేసుకొని స్వామివారి యొక్క దర్శనానికి రావడం అనేది మన హిందూ సనాతన ధర్మం సాంప్రదాయాలుగా ఉన్నాయి. అట్లాగే తిరుమల క్షేత్రంలో ప్రత్యేకమైన నియమం ఉంది. ఇక్కడ ఉండే పూలన్నీ కూడా స్వామివారి కైంకర్యాలకి అని చెప్పి పెద్దవాళ్ళ కాలం నుంచి అనాదిగా ఆ సాంప్రదాయాన్ని పాటిస్తూ ఉన్నాము. కాబట్టి తిరుమల క్షేత్రంలో ఎక్కడ కానీ పూలు అమ్మినా అట్లాంటివన్నీ కూడా కొని స్వామివారికి సమర్పించుకోవాల్సిందే కానీ వారు సొంతంగా తలలో పూలు పెట్టుకొని రావడం, వివాహం చేసుకున్న వారు కూడా మెడలో మాలలు వేసుకొని శ్రీవారి ఆలయంలోకి రావడం, అసలు తిరుమల క్షేత్రంలోనే ఈ మాలలు ఇతరత్ర కార్యక్రమాలకి పుష్పాలు వినియోగించరాదనే నియమాన్ని గతకాలం ఎంతో కాలం నుంచి అందరూ పాటిస్తూ ఉన్నారు.
అండి, ప్రభునందు ప్రియులారా గమనించండి, తండ్రి సన్నిధి విశ్వాసులు మరియు పరిచారకులు అందరూ కూడా గమనించండి. మరి కొన్ని రోజులుగా సోషల్ మీడియాలో గనక మనం గమనించినట్లయితే shalem raju అన్నపై చాలామంది విమర్శిస్తూ ఉన్నారు. ఏ విషయంపై అంటే పూల విషయంలో చాలామంది రకరకాలుగా మాట్లాడుతున్నారు. ఈ విషయాన్ని మీకు తెలియపరచాలని ఈ వీడియో చేస్తూ ఉన్నాను. shalem raju అన్న పూల విషయంలో ఏ విషయంలో మాట్లాడాడంటే, ఒక దైవజనుడు ప్రస్తావించినటువంటి మాటను అక్కడ ప్రస్తావించి క్రైస్తవుల్లో చాలామంది చర్చికి వచ్చే వాళ్ళల్లో పూలు పెట్టుకొని వస్తారు. అలాంటి వారిని కూడా అభ్యంతరం చెప్పలేదు. అయితే కొంతమంది సమర్పణ కలిగి ఉంటారు. అంటే ఇక మేము దేవుని కోసమే బ్రతకాలి, దేవుని చిత్తమే చేయాలి అని సమర్పణతో వారికై వారు మళ్ళా బలవంతం లేకుండా వారికై వారు కొన్నిటిని త్యాగం చేసేస్తారు, వదిలేస్తారు. అంతెందుకండి, హిందూ సాంప్రదాయాల్లో కూడా చాలామంది వారికి నచ్చనటువంటి వాటిని వదిలేస్తూ ఉంటారు. అలాగే క్రైస్తవ సమాజంలో కూడా దేవుని కోసం బ్రతకాలనుకున్న వారికి సహజంగా ఈ లోక సంబంధమైనటువంటి వాటి మీద ఆలోచన ఉండదు, ఇంకా దైవ సంబంధమైనటువంటి ఆలోచన కలిగి సమర్పణ కలిగి ఉంటారు. అలాంటి వారిని ఉద్దేశించి షాలేం రాజన్న మాట్లాడుతూ పరిశుద్ధులకు తగినట్లుగా అలంకారం పరిశుద్ధులకు తగినట్టుగా ఉండాలి, లోకస్తులు ఉన్నట్లుగా ఉండకూడదని చెప్పేసి ఆయన మాట్లాడుతూ క్రైస్తవ సమాజాన్ని దృష్టిలో పెట్టుకొని మాట్లాడుతూ ఉంటే కొంతమంది మత ఉన్మాదులు దాన్ని ఎలా మలిచారంటే ఒక హిందువులను పోలుస్తూ హిందువులను అన్నారని చెప్పేసి వ్యాఖ్యలు చేస్తున్నారు. బాగా గమనించండి ప్రియులారా, ఇది క్రైస్తవులకు సంబంధించినటువంటి విషయం. క్రైస్తవుల్లో కూడా అందరికీ సంబంధించినటువంటి విషయం కాదు, విశ్వాసులకు కాదు. ఎవరైతే సమర్పణ కలిగి ఉంటారో, దేవుని కోసం తమ జీవితాన్ని అప్పగించుకొని పరిశుద్ధంగా బ్రతకాలి అనుకుంటారో వారికి సంబంధించినటువంటి ఈ మాటను అందరికీ ఆపాదిస్తూ, హిందువులకి ముస్లిమ్స్కి అందరికీ ఆపాదిస్తూ అసలు పూలు పెట్టుకోవటమే తప్పన్నట్లు మాట్లాడారన్నట్టుగా వ్యాఖ్యానిస్తున్నారు చాలామంది. అయితే బాగా గమనించండి, ఎప్పుడూ కూడా దైవజనుడు షాలేమన్న స్త్రీలను కించపరచడండి. ఒకవేళ నిజంగా అలా కించపరిచేటట్లయితే ఈరోజు మరి దేవుని సన్నిధిలో, తండ్రి సన్నిధి పరిచర్యలో చాలామంది స్త్రీలే ఎక్కువగా ఉన్నారు. నిజంగా అలా కించపరిచేవాడైతే అంతమంది ప్రజలు ఉంటారా? ఆలోచించండి. అంతేకాదు, అనేక మంది హిందువులు కూడా షాలేం రాజన్న దగ్గరకు వచ్చి వాళ్ళ సమస్యలు చెప్పుకొని ప్రార్థన చేయించుకుంటూ ఉంటారు. మరి నిజంగా దైవజనుడు అలాగా కించపరిచేటువంటి మాటలు మాట్లాడితే ఆయన ఒక ఉన్నతమైనటువంటి వ్యక్తి అండి, ఉన్నతమైనటువంటి భావాలు కలిగినటువంటి వ్యక్తి, గౌరవనీయత కలిగినటువంటి వ్యక్తి. ఎలా పడితే అలా మాట్లాడు కదా. ఒక దైవజనుడు ప్రస్తావించినటువంటి మాటలను ప్రస్తావిస్తూ పరిశుద్ధులకు తగినట్టుగా ఉండాలని చెప్పి మాట్లాడుతున్నాడు. అది ఎవరంటే సమర్పణ కలిగి దేవుని కోసం బ్రతకాలనుకున్నటువంటి వారు ఇలా ఉండాలని చెప్పాడు. కానీ హిందూ స్త్రీలని కించపరిచినట్లుగా, వేరే రకంగా వాళ్ళని వక్రీకరించినట్లుగా కొంతమంది చిత్రీకరించి దైవజనుడిని తప్పుద్రోవ పట్టించాలని ఆయన మీద రకరకాల మాటలు మాట్లాడుతూ కొంతమంది వీడియోలు చేస్తున్నారు. అయితే నేను ప్రేమపూర్వకంగా తెలియపరుస్తున్నా, క్రైస్తవ సమాజమా గమనించండి, మత ఉన్మాదులు చెలరేగిపోతున్నారు. ఏ విధంగా అయినా సరే క్రైస్తవ్యాన్ని దెబ్బకొట్టాలని, క్రైస్తవ్యం లేకుండా చేయాలని రకరకాల తంత్రాలు పన్ని ఉన్నారు. మనం గమనించాలి, మనం గనక వాళ్ళ వీడియోలు చూస్తే బైబిల్ని దూషించారు చాలామంది. అంతేకాదు పాస్టర్ల భార్యల మీద రకరకాల ఘాటుగా వ్యాఖ్యలు మాట్లాడినటువంటి కరుణాకర్ ఉన్నాడు. అసలు సేవకులందరినీ కూడా దూషణ పాలుగా మాట్లాడినటువంటి lalithkumar కానీ, ఇట్లా చాలామంది వక్రీకరించి మాట్లాడి భయంకరంగా దూషణ పాలుగా మాట్లాడినటువంటి వాళ్ళు ఉన్నారు. దైవజనుడు షాలేం రాజన్న గౌరవనీయమైనటువంటి వ్యక్తి, అసభ్యంగా మాట్లాడు, గౌరవం లేకుండా మాట్లాడు, స్త్రీలంటే వాళ్ళని మంచి అభిప్రాయంతోనే మాట్లాడతాడు. క్రైస్తవ సమాజం అంతేకాదు స్త్రీల సమాజం కూడా గమనించి ఎక్కడా కూడా అగౌరవంగా మాట్లాడడాన్ని గమనించి గౌరవనీయంగానే మాట్లాడతాడు. కాబట్టి ఈ విషయాన్ని అర్థం చేసుకోవాలని ప్రభు ప్రేమను బట్టి తెలియపరుస్తున్నాం.